శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. రామాధీశుడు తండ్రి పంపున మహారణ్యోర్వికిన్ వచ్చే నిష్కామం దత్సతి సీత బల్మిగుని వీకంబోయే భంక్త్యాస్యుడ రామన్ వెదకంగ నేను జలధిని లంఘించి శోధించి చోమన్మాతను గంటి మంటిననుచున్ శ్రోత్రానుకూలంబుగా వే మారున్ మధురంబుగా బలకవే విన్నాణివై మారుతి. తండ్రి దశరథుని మాటను గౌరవించి రాముడు దండకారణ్యమునకు వచ్చెను. ఏ కోరికలు లేని సీతాదేవిని రావణాసురుడు బలవంతంగా ఎత్తుకొని పోయెను. ఆ సీతాదేవిని వెదుకుచూ సముద్రము దాటి లంకాపట్టణమునంతను బాగుగా వెతికి తిని ఇక్కడ మా తల్లిని చూచి బ్రతికి తిని అని సమయమునకు తగినట్లు మధురముగా నేర్పరితనం ముట్టిపడునట్లు గానము చేయునట్లు పలికితివి కదా మారుతే, నీకిదే నమస్కారం. నమో నమః. ఇది సంధింపంగ వేళయంచు గణకన్ వృక్షంబు వేడిగ్గే ఎమ్మదిరాక్షి మణిమ్రోల నిల్పి పతిసేమంబంతయం చెప్పి తద్వదనాద్యాకృతి చిహ్నముల్ తెలిపి విశ్వాసంబు పుట్టించి దీప్యధనర్ఘాంగుళి ముద్రికంగురుతుగా నర్పింపవే మారుతి. సీతాదేవికి ఎదురుగా నిలిచి మాట్లాడుటకు ఇది సరి అయిన సమయమని తలచితివి. శింశుపా చెట్టుపై నుండి మెల్లగా దిగివచ్చితివి. సీతాదేవి ముందు నిలిచితివి. శ్రీరామ లక్ష్మణుల క్షేమ సమాచారము పూర్తిగా తెలిపితివి. శ్రీరాముని ఆకారము, గుర్తులు, రూప గుణ ప్రమాణ విశేషములతో వర్ణించి చెప్పితివి. నీవు రామదూతవు అని సీతాదేవికి విశ్వాసము పుట్టించితివి. శ్రీరామ నామాంకితమైన రత్నాంగుళీయకమును గుర్తుగా సమర్పించితివి కదా మారుతి, నీకిదే నమో నమో నమః.
అతి సూక్ష్మాంగుడవీవు నన్ను గనుగొని ఈ అంబోనిధిందాటి ఏ గతి పోవంగలవంచు సీత పలుకం గౌతూహలంబొప్ప నప్రతిమానామరశైల సన్నిభ శరీరం బర్మిలిం చూపి యాక్షితి కన్యామణికద్భుతంబు ముదముంగీల్గొల్పవే మారుతి.
నీవు అతి సూక్ష్మమైన దేహము కలవాడవు. దాటిపోవలసినది అపారమైన సముద్రము. నన్ను మోసుకొని సముద్రమంతా దాటి ఎట్లు పోగలవు అని సీతాదేవి తన సందేహమును తెలిపెను. అప్పుడు నీవు నీ సూక్ష్మ రూపమును సాటిలేని మేరు పర్వతమంతదిగా చేసి చూపితివి. అప్పుడు సీతాదేవి ఆశ్చర్యము సంతోషము ఒకే సమయమున కనబర్చను కదా మారుతి. అట్టి నీకు నమో వాకములు. నమో నమః. ప్రమదం బొప్పగ సీత ఇచ్చిన శిరోరత్నం బొగిన్ సంగ్రహించి మహాత్ముండవు రామునిచ్చటికి నే శీఘ్రంబున దోడిదెత్తు మదిన్ శోకము దక్కియుండుమని ఎంతో భక్తితో నూరడించి మహిన్ సాగిలి మ్రొక్కి గైకొనవే యాశీర్వాదముల్ మారుతి. సీతాదేవి సంతోషముతో ఇచ్చిన శిరోరత్నమును తీసుకొంటివి. దానిని తీసుకొని మహాత్ముడగు శ్రీరామచంద్రమూర్తిని వెంటనే ఇక్కడికి తీసుకొని వచ్చెదను, దుఃఖము విడువుము అని భక్తి వినయములతో ఓదార్చితివి. అంతేగాక సీతాదేవికి సాష్టాంగ నమస్కారము చేసి దీవెనలను పొందితివి కదా మారుతి. అట్టు నీకు నమస్కారాలు. నమో నమః. జనకక్ష్మాపతి పుత్రిచే తగనను జ్ఞాతుండవై యూరకే జననేల దశకంఠ దైత్యునకు మత్సామర్థ్యమొక్కింత జూపనగుంగా కని తండ్రి ఓలె నతిరంహం వర్మిలిందాల్చే గ్రద్దన దైత్యుని ప్రాణతుల్యవనముత్పాటింపవే మారుతి.
ఊరక సీతాదేవి సందేశమును తీసుకొని వెళ్ళుట వలన ప్రయోజనమేమి? రావణునకు నా సామర్థ్యము కొంత తెలియజేసి రావణుని బలము దుర్గ బలము తెలిసికొని పోవలను. రావణుని బలము దుర్గా బలము తెలుసుకొని పోవలను అని అనుకుంటుంది. ఈ విషయ సేకరణకై వాయుదేవుని వలె వేగ బలమును చూపి రావణుని ప్రాణతుల్యమైన అశోకవనములోని చెట్లనన్నింటినీ పీకివేయగడంగితివి కదా మారుతి, నీకిదే నమస్కారాలు. అసురాధీశ్వరుడవ్విదంబు విని కట్టల్ కన్రణార్థంబసీతి సహస్రంబులం కింకరాఖ్యుల మహాతేజ ప్రభావాఢ్యులన్ పెన బంపన్ విలయాంబుదంబు కరణిన్ మిన్నంది గర్జించి ధీమన ముప్పందగవారి నెల్లగడిమిన్ మర్దింపవే మారుతి. నీవు చేసిన వనభంగమును రావణుడు విని మండిపడి 80,000 మంది మహాబలవంతులకు కింకరులను పంపెను. నీవు వారిని చూసి ప్రళయకాలపు మేఘము వలె గర్జన చేసితివి. ఆ రాక్షసులకు భయము పుట్టునట్లు ఆకాశము తాకునంతగా పెరిగి ధైర్య సాహస పరాక్రమములతో విజృంభించి వారినందరను చంపితివి కదా మారుతి, అట్టి నీకు నమస్కారం. నమో నమః. వప్రంబుల్ పడగూల్చి బల్విడిన భోభాగంబుతో రాయి చైత్య ప్రాసాదము కూలందన్ని విపుల స్తంభంబుచే బాహు సత్వ ప్రావీణ్యమెలర్ప తద్వనముం దత్ప్రాసాదముంగాచు దేవ ప్రద్వేషుల నెల్ల దారుణగతిన్ భంజింపవే మారుతి. గోడలు పడగొట్టి ఆకాశమునంటియున్న చైత్య ప్రాసాదమును కూలదన్నితివి. పెద్ద స్తంభమును చేత పట్టుకొని నీ భుజ బల కుశలత చేత ఆ వనమును, వనములోని చైత్య ప్రాసాదమును రక్షించు రాక్షసులనందరను దారుణగతి చంపితివి కదా మారుతి, అట్టి నీకు నమస్సులు. నమో నమః.
శైలోత్పాటన దక్షిణుండగు నభస్వత్పుత్రుడనన్ జన్య విద్యాలోలుండగు రామభద్రునకునే దాసుండ సుగ్రీవునిన్ వాలాయంబు భజించువాడ హనుమన్నామంబునంబుల్తూ భూపాలుండంపగ భూమిపుత్రి పరికింపన్ వచ్చి తిని ద్రవ్య బుక్కాలుండన్ జనుదెండు పోరిక నిలంకం జాటవే మారుతి. కొండలను పెళ్ళగించు నేర్పుగల వాయుదేవుని కుమారుడను, యుద్ధ విద్యలో ఆరితేరిన శ్రీరామచంద్రునకు దాసుడను, ఎల్లప్పుడూ సుగ్రీవుని కాచియుండు వాడను, హనుమంతుడను పేరున పిలువబడువాడను. శ్రీరాముడు పంపగా సీతాదేవిని వెదుక వచ్చి తిని మాంసము తిను రాక్షసుల పాలిటి యముడను. యుద్ధమునకు రండు అని లంక మార్మోగునట్లు చాటితివి కదా మారుతి, అట్టి నీకిదే నమస్కారములు. కడకన్ రావణ ప్రేరితుండగుచు వీకన్ జంబుమాల్యాఖ్య దైత్యుండు సేనాయుతుడై రణంబునకు దోడ్తోడాసినన్వాని బల్విడి భాస్వత్పరిఘాయుధంబున బలోపేతంబుగా నాజిలో గడిమింజంపి యుగాంతమేఘముక్రియన్ గర్జింపవే మారుతి. రావణ ప్రేరితుడై జంబుమాలి అను పేరుగల రాక్షసుడు సైన్యముతో కూడా వచ్చెను. వెంటనే అతనిని అతని సైన్యమును పరిఘాను ఆయుధంతో చంపి ప్రళయకాల మేఘము వలె గర్జించితివి కదా మారుతి, అట్టు నీకు నమస్కారాలు. వారు సందారుణ సప్తమంత్రితాయుల్ బాహాబలంబొప్ప బంధుర వైశ్వానర సప్తహేతులన దోర్తో వెలుగుచుండాసినన్ కరుళంగన్న మృగేంద్రులీల పెను కిన్కం పొంగియ దైత్యుల స్థిర సత్వంబున దృంపవే కలన నిశేషంబుగా మారుతి. దారుణముగా యుద్ధము చేయగలరని ప్రసిద్ధికెక్కిన వారు ఏడుగురు మంత్రి కుమారులు. వారు తమ బల నేర్పును ప్రదర్శిస్తూ వైశ్వానరుడు అను పేరు కలిగిన అగ్నిదేవుని మండిపడు ఏడు జ్వాలలా అనునట్లు నిన్ను సమీపించిరి. నీవు వెంటనే ఏనుగులను చూచి ఉప్పొంగు సింహము వలె పెద్ద కోపముతో విజృంభించితివి. నీ నిలకడ కలిగిన బలముచే ఆ ఏడుగురు మంత్రి కుమారులలో ఒకరైనా మిగలకుండా యుద్ధము చేసి చంపితివి కదా మారుతి. అట్టి నీకిదే నమస్కారం. నమో నమః, నమో నమః. జై హనుమ, జై జై హనుమ. సర్వం రామచరణారవిందార్పణమస్తు.